అండి, నేను ఈరోజు అటుకులతో రెసిపీ చేస్తున్నాను. రెండు ఒకే టైంలో. రెండు పెద్ద గ్లాసులు అటుకులు తీసుకున్నాను. ఒక గ్లాసు ఒక బౌల్ వేసాను, ఒక గ్లాసు ఒక బౌల్ వేసాను, కడిగేసి పెట్టాను. అయితే ఒకటి స్వీట్కి, ఒకటి హాట్కి వాడతా. అలాగే వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో చిటికెడు సాల్ట్ కలుపుతున్నా. కలిపేసి ఈ కడిగి పెట్టుకున్న అటుకుల్లో సాల్ట్ వాటర్ వేస్తాను. అలాగే ఇది బెల్లం అండి. బెల్లం కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి కరిగించాను, ఫిల్టర్ చేసి పట్టుకొచ్చాను. ఇది కూడా ఈ స్వీట్ తయారు చేస్తాను అంటున్నాను కదా, అందులో వేస్తున్నా. ఇప్పుడు చక్కగా నాననిద్దాము అరగంట 40 నిమిషాలు. నేను మా బాల్కనీలో అటుకులు కలపడం చూపించాను. మా బాల్కనీలో పక్షులు కుహు కుహులు వినిపిస్తూనే ఉంటాయి. పిచ్చుకలు, ఉడతలు బాగా వస్తుంటాయి ఇక్కడికి. బటర్ఫ్లైస్ అయితే చెప్పవసరం లేదు, అన్నీ ఉంటాయి. ఆ పక్కనే గేదెలు, ఆవులు ఉంటాయి, పాలు అమ్ముతారు. మా ఇంటి పక్కన రావి చెట్టు ఉంది, తాటి చెట్టు కూడా ఉంది. కొంచెం గ్రిల్స్ నుండి కనిపించట్లేదు కానీ చూడండి, అక్కడ పక్షి ఏదో తింటుంది. నానబెట్టాను కదా, నానిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి అటుకులతో ఏం చేస్తాను అనుకుంటున్నారా? స్వీట్ కుడుములు, హాట్ కుడుములు తయారు చేస్తున్నా. కళాయి తీసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆవాలు వేసాను పోపులు. అవి సిట్టుపట్లాడిన తర్వాత కొంచెం శనగపప్పు, పోపులు వేగినాయి, జీలకర్ర వేస్తున్నాను, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్నవి చేసుకోవాలి. అల్లం కూడా చిన్న ముక్కలు చేయాలి. ఇది వచ్చి క్యారెట్ తురుము, కొత్తిమీర, చిన్నది కరివేపాకు చక్కగా వేపేసుకుందాం. మరి ఎక్కువ వేగవసరం లేదు, ఇంకొద్దిగా వేగితే సరిపోతుంది. అలాగే ఈ లోపల స్వీటు కుడుములు తయారు చేయడానికి బెల్లం నీళ్ళేసి నానబెట్టాను కదా, ఇది నానిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కొబ్బరి తురుము వేస్తున్నాను. వేసి చక్కగా కలిపేసుకుని కొంచెం పలసన అటుకులు తీసుకోండి. గట్టి అటుకులు అయితే మీరు కొంచెం సగం అటుకుల్ని మిక్సీ పట్టుకోండి చెక్క ముక్కలాగా. అప్పుడు కుడుము చేసుకుంటానికి మీకు వీలుగా ఉంటుంది. కుడుము అంటే ఐడియా ఉందిగా, ఇలా చక్కగా రౌండ్ చేసేసుకోండి. ఓకేనా? ఇదిగోండి స్వీట్ కుడుము తయారు చేసి పక్కన పెట్టాను. అలాగే ఇప్పుడు హాట్ కుడుము తయారు చేయడానికి నేను నానబెట్టిన అటుకులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఏపాను కదా ఇప్పటి వరకును, ఆ పోపులన్నీ ఈ అటుకులు వేసేస్తున్నాను. హాఫ్ కప్పు కొబ్బరి వేస్తున్నాను. చక్కగా కలిపేసుకుందాం. ఇదంతా కలిపేసుకుని ఇప్పుడు స్వీట్ కుడుములు ఎలా తయారు చేస్తామో ఇది కూడా అలాగే తయారు చేద్దాం. మనకు నచ్చితే కొంచెం పొడవు కూడా చేసుకోవచ్చు వీటిని. ఓకేనండి, హాట్ కుడుములు ఇవి తయారు చేసినవి కూడా. ఇప్పుడు ఇది నేను కుక్కర్ పెట్టాను, దానికి ఆయిల్ రాస్తానండి. దీంట్లో ఇలా పెట్టేసుకుందాం. స్వీట్ కుడుములు ముందు పెడుతున్నాను, పైన వచ్చి హాట్ కుడుములు పెడతాను. దీనికి కూడా చక్కగా రాస్తాను ఆయిల్. దీనిపైన హాట్ కుడుము పెడతా, ఎందుకంటే పైన స్వీట్ పెడితే కింద స్వీట్ వచ్చేస్తుంది కదా, అందుకని పైకి హాట్ కుడుము పెడతాను. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఒక 10 నిమిషాలు బాయిల్ అవ్వాలి. 10 నిమిషాలు అయిపోయింది, బాయిల్ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి మూత తీసాను. చూడండి ఎలా ఉడికినాయో. వేడి వేడి కుడుములు, అటుకులతో తయారు చేస్తున్న స్వీటు హాట్ కుడుములు. మా వీడియో చూడండి, మీరు తయారు చేసుకుని టేస్ట్ చేసి కామెంట్ పెట్టండి. Thank you. Sweet కుడుములు, హాట్ కుడుములు తిని చూసి చెప్తావు ఎలాగున్నాయో. చూడు ఇది.
ఇది కావాలి.
ఓ కోకోనట్.
ఈ కోకోనట్.
తిని చెప్పు ఎలా ఉందో.
ఇది కావాలి.
ఎలా ఉంది?
బాయ్.
ఎలా బాగుందా?
బాయ్.
నచ్చిందా? మళ్ళీ చేసుకుందామా?